అక్క మాకు ఊరికి తీసుకురా తీసుకురా తీసుకురా, పరిగెత్తు, రా రా తొందరగా రా.
ఏయ్ ఏయ్
అక్క
ఎవరు మీరు? ఎందుకు పిలిచారు? ఎవరు మీరు ఇంతకు?
ఇట్రా నువ్వు.
అక్క మగ పురుషుడేనా అక్క? కనుక్కో ఒకసారి.
మొగడువేనా?
మగడువేనా?
మొగాన్నే.
ఇక్కడ రా దగ్గరికి, ఈడ
దగ్గర
ఎందుకు ఎందుకు ఏమైంది చెప్పండి చెప్పండి.
నుంచో.
ఎందుకు?
ఈడికి రా, ఈడికి రావయ్యా.
ఇక్కడ
ఏంది ఏం లూజా?
ఇట్రా.
అక్క మగ పురుషుడే అక్క.
ఎవరు మీరు? ఎందుకు పిలిచారు ఇంతకు?
సరే కానీ ఇట్రా, నీ పేరేంటి
నా పేరు మీకెందుకు?
చెప్పు, నీ పేరు చెప్పబ్బాయి.
నా పేరు మీకెందుకు? అశోక్.
సరే కానీ రా దగ్గరికి.
అచ్చా
అశోక్ ఏం చేస్తుంటావు?
అక్క నా చేతిలో పెట్టక్క.
ఏం చేయను, ఖాళీగా ఉంటా.
సర్లే కానీ ఇప్పుడు ఆగు, ఈ అమ్మాయి చేపట్టుకో.
చెయ్యి ఎందుకు కట్టుకుంటున్నావు?
పట్టుకో.
ఇప్పుడు మీ ఇద్దరికి నా చెల్లెలు ఇది, మీ ఇద్దరికి ఇప్పుడు నేను పెళ్లి చేసేసిన.
చెయ్యి చేయదని. పెళ్ళా?
పెళ్ళి అయిపోయింది
పెళ్ళేంటి? మీరేంటి?
పానిగ్రామ్ అయిపోయిందిగా పెళ్ళి.
మీ ఇంతకు మీరెవరు?
అక్క. చుట్టూ తిరుగుతాను ఆగు నేనే.
7 అడుగులేసి 1 2 3.
ఏడు అడుగులు లేదు. మీరు ఎవరు ఇంతకు?
1 2 3
మీరెవరు?
ఇప్పుడా నేను నీకు వదినానైతే ఇది నీకు పెళ్ళాం అవుతుంది.
4 5 6
పెళ్ళి ఎప్పుడైంది మాకు ఇంతకు?
ఇప్పుడు అయింది.
7 అయిపోయినాయి అక్క.
కాలేదు.
ఏడు అడుగులు లేదు. మీరు ఎవరు ఇంతకు?
1 2 3 4 5 6 7 అయిపోయినాక.
మీరెవరు? పెళ్ళి ఎప్పుడైంది మాకు ఇంతకు? కాలేదు.
ఇట్రా నువ్వు, ఇట్రా
చెప్పండి చెప్పండి.
వీడికి రా
ఇట్రా. ఇప్పుడు ఈ అమ్మాయి చేతిలో నేను చేయి పెట్టేసిన, మీ ఇద్దరికి పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అంటే ఇంతకు మీరు ఎవరు ఇంతకు?
అక్క.
నాకేం తెలియదు. ఎంత హెల్ప్ చేస్తాను నేను.
ఏం ఇట్రా
రారా నువ్వు.
ఇట్రా అక్క.
మీరు ఎవరు ఇంతకు?
నేను నీకు వదినైతే అది నీకు పెళ్ళాం అవుతుంది.
పెళ్ళి ఎప్పుడైంది? చేయలేదు.
అయ్యో ఏం చేస్తున్నావు నువ్వు?
చేసుకో.
ఏ పని చేస్తావు?
ఏం ఖాళీగా ఉంటా.
ఖాళీగా ఎందుకుంటా దాన్ని ఏమని చెయ్యి.
నేనేం చేస్తాను నేను?
మరి ఖాళీగా ఎందుకు దాన్ని ఏమని చెయ్యి.
ఇప్పుడు నేను ఏం చేయనా?
ఏయ్ ఇట్లా ఆడుతూ దాన్ని కట్టేసాయి, టైట్గా అయిపోద్ది.
దేనికి? దానికేనా?
వచ్చి అందరి
ఇది ఎట్లా పట్టుకుని లాగనా? కట్టు,
సరే ఇది ఇట్లా మెడకేసుకో.
మెడకు మీరు వేసుకోండి మెడకు. మీ చెల్లికి, మీ చెల్లికి మెడకు.
నువ్వు గుద్దగా వేసుకో. మాకెందుకు, మేమెందుకు వేసుకుంటాం?
సరే ఇది దీని మెడలో కట్టేసాయి. ఇటు కట్టే, ఇటు కట్టే,
నువ్వు కట్టాను, నువ్వు కట్టేసావు మీ చెల్లికి.
కట్టుకొని లాక్కెళ్ళు.
పెళ్ళి అయిపోతుంది. కట్టే,
మీ చెల్లికి కట్టేసావు నువ్వు.
దాన్ని కట్టుకోవచ్చు కదా,
నేను కట్టా.
కట్టాను నేను.
దాన్ని కట్టుకోవచ్చు కదా.
మీరు కట్టుకోవచ్చుగా.
ఈడికి రా నువ్వు, నాకేడ పట్టిద్దిట్రా
నువ్వు కట్టేసావు మీ చెల్లికి. ఎలా ఉంటే ఎలా పట్టింది?
అక్క. పట్టదంట అక్క.
నువ్వు పడతావా పెట్టవా?
పెట్టాను.
కట్, పెళ్ళి చేసుకో.
ఇంతకు మీరు ఎవరు? ఎందుకు పిలిచారు నన్ను?
ఇగో ఈ అమ్మాయికి నువ్వు నచ్చినావు, మా చెల్లెలకి.
నువ్వు పెద్ద హీరో అని
నువ్వు రోజు ఇక్కడే తిరుగుతావు కదా, ఈరోజు దీనికి నువ్వు నచ్చేసావు, నీతో పెళ్ళి కావాలన్నది పెళ్ళి చేసేసిన.
అవును. దీంతో నాకు పెళ్ళేంటి?
జరుగుతాడా జరుగుతాడా?
పెళ్ళేంటి?